కన్స్ట్రక్షన్, డిస్ట్రక్షన్ ఈ రెండింటి మధ్య తేడా, నిర్మాణం, విధ్వంసం, ఆ రెండింటి మధ్య తేడా అంటే రెండు పార్టీల మధ్య తేడా కూడా మనం చూడాలి. కన్స్ట్రక్షన్కి వచ్చేసరికి సిబిఎన్ తెలుగుదేశం పార్టీ, డిస్ట్రక్షన్కి వచ్చేసరికి వైసీపీ జగన్మోహన్ రెడ్డి. ఈ రెండు వీటికి సంబంధం ఏంటి అంటారా? ఈయన Chandrababu తన రాజకీయ జీవితం మొత్తం నిర్మాణం చేస్తూ సైబరాబాద్ నుంచి మొదలు పెడితే అమరావతి వరకు ఆయన నిర్మాణ శైలి అనేది విజనరీ లీడర్గా పేరు ప్రఖ్యాతలు సాధించాడు. అలాగే ఆయన ఏ నిర్మాణం ప్రారంభించినా అది కొన్ని తరాల పాటు నిలిచేలాగా ఉంది. అది ఉపాధి ఉద్యోగ అవకాశాలకు కానీ అభివృద్ధి పరంగా కానీ. అదే జగన్మోహన్ రెడ్డి తొలిసారి ముఖ్యమంత్రి అయ్యాడు. రాజకీయ పార్టీ ప్రారంభించిన అనతి కాలంలోనూ ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఆయన డిస్ట్రక్షన్ మోడ్లో ఉన్నాడు, అంటే విధ్వంసం. ప్రజావేదిక ప్రారంభంతోనే తన ఇది చాటాడు, తన ఆలోచన ధోరణి ఎలా ఉంటుందని. అదే ఇప్పటంలో జనసేనకు పొలాలు ఇచ్చారని రోడ్డు వెడల్పు పేరుతో ఇల్లు కొట్టించడం, ఆల్మోస్ట్ అన్నీ ధ్వంసమే ఆయన ఆలోచనని చెప్పింది. ఈ రెండు ఆలోచనలకి రాబోయే ఎన్నికల్లో కూడా ఒక యుద్ధం జరగబోతుంది. అది ఎలా అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఒకవైపు అంటే ప్రజాభిప్రాయం, అలాగే నిర్మించేవాడు కావాలా, ధ్వంసం చేసేవాడు కావాలా, దానికి రెండు ఉదాహరణలు ఒక ప్రత్యక్షంగా ఆంధ్రప్రదేశ్ నుంచే కనిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో Chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుంటూరు జిల్లా గుంటూరు చెందిన మహమ్మద్ పర్వీన్, ఆమె ఉన్నత చదువులు చదవాలి, విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. ఆ టైంలో Chandrababu గారు ప్రవేశపెట్టిన విదేశీ విద్యా పథకం ద్వారా దాదాపు పదిహేను లక్షలు మంజూరు కావటం, ఆమె అమెరికా వెళ్ళటం, చదువు పూర్తి చేసుకోవడం జరిగింది. చదువు పూర్తి చేసుకున్న ఆమె ఇన్నేళ్ల తర్వాత అక్కడే ఉద్యోగం చేస్తూ ఎలక్షన్లో తన ఓటును Chandrababu గారికి వేయాలని అమెరికా నుంచి తరలి వచ్చింది. తన ఓటును Chandrababu ఎవ్వరూ పిలవలేదు, ఏమీ చేయలేదు. ఒక తన కళ తన కళ నెరవేర్చేందుకు, సాకారం చేసుకునేందుకు Chandrababu గారు ప్రవేశపెట్టిన విదేశీ విద్య ఒక వారధిగా నిలిచింది. అది ఒక్కటే, అది అందరికీ చాలా వేలాది మంది విద్యార్థులకు సహాయమైంది. ఇది నిర్మాణాత్మక ఆలోచనల తాలూకా ప్రతిఫలం. అదే విధ్వంసం తాలూకా ప్రతిఫలం కూడా. Chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన విదేశీ విద్య ద్వారా ప్రయోజకురాలైన మహమ్మద్ పర్వీన్ అమెరికా నుంచి తరలివచ్చి తాను Chandrababu కే ఓటు వేస్తానని ప్రకటించింది. ఇది ఈ మరోవైపు చూసుకుంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి గారు కాలంలో వైసీపీ నేతలు అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుంది అన్నట్టు నాయకుడే అరాచకాలు అన్యాయాలు పాల్పడితే తన కింద అనుచరగణం మాత్రం ఊరుకుంటుందా? సేమ్ అదే ఇంప్లిమెంటేషను వైసీపీలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలు విధ్వంసాలు అన్నీ చూసిన నాయకులు తమకు లైసెన్స్ వచ్చింది అని వైసీపీ నేతలు చెలరేగిపోయారు. ఈ క్రమంలో చిత్తూరు జిల్లా పలమనేరులో మిస్బా అనే టెన్త్ క్లాస్ విద్యార్థిని కంటే వైసీపీ లీడర్ స్థానిక నాయకుడి కుమార్తెకు తక్కువ మార్కులు వస్తున్నాయి. తక్కువ మార్కులు వస్తున్న క్రమంలో మిస్బా ఆ స్కూల్లో లేకపోతే తన కూతురికే ఫస్ట్ వస్తుందని అమ్మాయిని వెంటాడి వేధించి హింసించి అవమానించి ఆత్మహత్య చేసుకునేలా పురిగొల్పారు. ఆ మిస్బా సూసైడ్ లెటర్లో కూడా వివరాలన్నీ పొందుపరిచింది. అవి అందరికీ తెలిసిన విషయాలే. అయితే ఆ అమ్మాయి చనిపోయింది. అమ్మాయి చనిపోయిన తర్వాత ఆమె సూసైడ్ నోట్ అంతా బయటపడిన తర్వాత ఆమె కలల్ని ఎలా చిదిమేశారు. ఒక వైసీపీ నేత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పట్టించుకోకుండా ఆ డెత్ని దాని నిందితుల్ని రక్షించేందుకు చేసిన ప్రయత్నాలు, ఒక మిస్బా అనే ముస్లిం మైనారిటీ అమ్మాయి కలల్ని ఎలా చిదిమేశారో చూస్తే ఇక్కడ డిస్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ సూత్రం అనేది ఈ మధ్య చూడండి. ఒక ముస్లిం యువతి తన కళ సాకారం చేసుకోవడానికి విదేశీ విద్య ద్వారా Chandrababu సహాయం అందిస్తే, ఒక ముస్లిం బాలిక తన కళ సాకారం చేసుకోవడానికి చదువుకుంటుంటే ఆమెని వైసీపీ నాయకుడి కుమార్తె కోసం ఆమె చనిపోయేలా చేశారు. ఇది రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. రాష్ట్రంలో విధ్వంసం నిర్మాణం మధ్య సాగుతున్న ప్రజాస్వామ్య యుద్ధం.